అసెంబ్లీ స్టార్ట్ అయింది. ఈ అసెంబ్లీ స్టార్ట్ అయ్యేసరికి త్రిపుల్ ఆర్ గారు రఘురామకృష్ణ గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాగ టచ్ ఆయన మీద చేసి మాట్లాడారటండి.
అవును సార్, ఇంతకు ముందు ఏంటంటే వైసీపీ ఎంపీ కదా త్రిబుల్ ఆర్ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఎన్ని అరాచకాలు చేసినా కానీ త్రిబుల్ ఆర్ దగ్గర మంచితనం అనేది ఉంది కాబట్టి మాట్లాడారు.
ఉమ్,
నువ్వు ఆ రోజు ఏం చేసావో తెలుసు, త్రిబుల్ ఆర్ గారు నీ మీద ఏం కేసు పెట్టారో తెలుసు. అటెంప్ట్ మర్డర్ కేసు A3గా గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో నీ మీద కేసు నమోదైంది.
ఉమ్,
కానీ అసెంబ్లీ సమావేశాలకు నువ్వు రాకుండా నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ నేను ధర్నా చేస్తాను అన్నావు. దేనికోసం ధర్నా చేస్తావు?
ఉమ్,
నువ్వు అక్కడికి వెళ్ళి వినుకొండలో జరిగిన సంఘటన గురించి ధర్నా చేస్తాను అంటున్నావు. చంపిన జిలాని మీ ఓడే, చచ్చిపోయిన రషీదు మీ ఓడే, ఏదో ఫోటోలు పట్టుకొని తిరుగుతున్నావు.
ఉమ్,
ఇప్పుడు జిలాని ఎవరితో ఫోటో దిగాడు, రషీద్ ఎవరితో ఫోటో దిగాడు? వాళ్ళు గత 5 సంవత్సరాల్లో గంజాయి వినుకొండలో ఎటువంటి సంఘటనలు ప్రతి ఊర్లో 26 జిల్లాల్లో కూడా ఈ గంజాయి అనేది మొన్న రీసెంట్గా ఎగ్జాంపుల్ ఏంటంటే 3వ తరగతి చదివే పసిపిల్ల మీద 8వ తరగతి చదివే పిల్లలు రేప్ చేసి అమ్మాయిని చంపేసి కాళ్ళలో పడేయటం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గంజాయి వల్ల దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ గంజాయి దొరికినా కూడా దానికి కారణం ఆంధ్రప్రదేశ్ హెడ్ ఆఫీస్ వైజాగ్.
ఉమ్.
ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి ఏపీలో.
అందుకని కిరణ్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వినుకొండలో చనిపోయిన పలకరించడానికి వెళ్ళారు.
వెళ్ళారు
వెళ్తే అడగకూడదంటే, అంటే అమ్మఒడి ఎంతమందికి వస్తుందో అలా అడగకూడదంటారు, తప్పు దాంట్లో ఏమన్నా?
సార్. అక్కడ జరిగిన సంఘటన ఏందో తెలుసా? ఒక మనిషిని చంపేశారు. నువ్వు అక్కడికి వెళ్ళి ఏమని పరామర్శించాలా?
అవునండి. ఉమ్,
టీడీపీ వాళ్ళు చంపారు, మీకు ఏమన్నా ఖర్చులకు డబ్బులు కావాలా ఏంటి, మీ సమస్యలు ఏందని అడగాల. నీకు అమ్మ ఒడి వచ్చిందా, తల్లికి వందనం వచ్చిందా, ఆర్టీసీ బస్సులో నీకు ఫ్రీ ఉందా, నీకు ఫ్రీ ఉందా?
ఉమ్,
నువ్వు పరామర్శించడానికి వెళ్ళావా, పథకాల గురించి మాట్లాడడానికి వెళ్ళావా? సరే వెళ్ళావు, కనీసం 11 రూపాయలన్నా ఇయటం చేతనైందా?
ఉమ్,
2 కోట్లు ఖర్చు పెట్టుకుని వెళ్ళావు వినుకొండ, ఏం చేసావు?
ఆ.
అక్కడ వాళ్ళంతా ఓస్తున్నారు. రషీద్ వాళ్ళ ఫ్యామిలీ మాకు ఇంత అన్యాయం జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకున్న రషీద్ కుటుంబానికి ఒక రూపాయి ఇవ్వలేదు అని చెప్పి వాళ్లే మొత్తుకుంటున్నారు. ఇప్పుడు ఏం చెప్తారు సార్ దానికి సమాధానం?
అంటే ఆయన ఏమనుకున్నారంటే మామూలుగా పలకరించడానికి వెళ్ళారు, ఇది కూడా మాట్లాడారు అంటున్నారు ఆయన.
ఆయన పలకరించడానికి వెళ్ళినట్లేదు, వాళ్ళకున్న బాధ తెలుసుకోవటానికి కాదు, ఈయనకున్న సమస్యలు చెప్పడానికి వెళ్ళినట్టుంది అక్కడ.
ఉమ్. అలా అంటారా? ఓకే. మరి ఇక రోజా గారు ఇప్పుడు ఒక 500 కోట్లు పెట్టి విశాఖపట్నంలో రిషికొండ మీద బిల్డింగ్ కట్టారు, ఓడిపోయారు, పార్టీ కూడా రాలేదు. ఇప్పుడు మరి ఆవిడ ఏంటండి, ఆవిడ పని ఏంటి, ఆవిడకి ఏముంటుంది పని ఇంకా?
రోజా పరిస్థితి, రోజా దాదాపుగా గత 5 సంవత్సరాల్లో 5,000 కోట్లు సార్ అక్రమంగా.
ఆ, ఉమ్, ఉమ్,
అది ఎర్రచందనం కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, కల్తీ మద్యం ద్వారా కావచ్చు.
ఉమ్,
గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క ఎర్రచందనం లోడు కూడా దొరకలే మీకు.
దొరకలేదండి.
అక్కడ కడప, చిత్తూరు, నెల్లూరు దగ్గర రాయలసీమ శేషాచలం అడవులో దొరికే ఎర్రచందనాన్ని ఏపీ నుంచి తమిళనాడు బోర్డర్ దాకా తీసుకెళ్ళటం పెద్దిరెడ్డి పని.
అంటే
అక్కడి నుంచి రోజా కానీ రోజా అన్నదమ్ములు ఇద్దరు రౌడీ షీటర్లు, వీళ్ళు చెన్నై నుంచి చైనాకు ఎక్స్పోర్ట్ చేయటం. గత 5 సంవత్సరాలుగా ఈమె 5,000 కోట్లు సంపాదించింది అక్రమంగా.
5,000 కోట్లు అండి. అమ్మో!
5,000 కోట్లు, 151 మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా 5,000 కోట్లకి ఎవరు కూడా తక్కువ సంపాదించలే. అది పరిస్థితి.
5,000 కోట్లు అండి.
ఒక్కళ్ళు కాదు సార్, 151 మంది ఎమ్మెల్యేలు. ఏం లేదు, రాష్ట్రాన్ని కుక్కలు చించిన విస్తరణ చేశారు. రాష్ట్ర అప్పు ఇప్పుడు 15 లక్షల కోట్లు. ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు రాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ రోజు దండుపాలెం బ్యాచ్ మొత్తం కూడా అసెంబ్లీ ముందు నల్ల టవల్ వేసుకొని వీళ్ళు ధర్నా అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏంటి? మధుసూదన్ రావు అతను పేరు పెట్టి మరి ఒక పోలీస్ అధికారిని మాట్లాడుతున్నారు అంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అందరికీ తెలియదా? నువ్వు అధికారంలో రాకముందే నీ మీద 38 కేసులు ఉన్నాయి, కొత్తగా 148 కేసులు యాడ్ అయినాయి. నువ్వు చేసిన అరాచకాలు ఒకటా రెండా, 2 లక్షల ఎకరాల్లో వైజాగ్ లో గంజాయి పంట, 25,000 కేజీల డ్రగ్స్ వైజాగ్ రావటం మీకు తెలియదా? కల్తీ మద్యం ద్వారా దాదాపు 50,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి. 1,00,000 మంది చనిపోవటానికి కారణం ఇక్కడ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా చనిపోవటం జరిగింది. వాళ్ళు అక్కడ ఏపీలో బూమ్ బూమ్ బీర్లు తాగటం కానీ వీళ్ళంతా దాదాపుగా
ఓకే. ఇంకా పేరు నాని ఒక ఆయన ఉన్నారండి. ఆయన ప్రెస్ మీట్లు ఓడిపోయిన తర్వాత కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారండి. ఆయన వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత కూడా ధైర్యం.
మొన్నటి దాకా అధికారంలో ఉన్నంత కాలం పెద్ద సలహాదారుడుగా సజ్జల మాట్లాడేవాడు. ఇప్పుడు సజ్జల విషయం ఎక్కడ బయటపడి ఆల్రెడీ బయటకు వచ్చింది సార్. ఎందుకంటే విజయసాయి రెడ్డి వీడియోస్ బయట పెట్టింది సజ్జల అన్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏం చేస్తున్నాడంటే, నువ్వు బాపట్ల రిసార్ట్ లో నువ్వు విడదల తీసుకొని వెళ్ళటం కానీ, అక్కడ ప్రతి వారం అక్కడ ఏమేమి సంఘటనలు జరుగుతున్నాయి, అక్కడ కెమెరాలు ఎందుకు ఆఫ్ అయిపోతున్నాయి అన్నీ తెలుసు. వీళ్ళ రాసుల గురించి ఎవరు బయట పెట్టట్లా, వాళ్లే బయట పెడుతున్నారు.
వాళ్ళు వాళ్ళు అంటారా?
వాళ్ళకి వాళ్లే సార్.
ఏంటి లాభం ఏంటి?
ఇప్పుడు
అదేంటంటే లాభం వాళ్ళకి?
గంట, ఎవరు? అంబటి రాంబాబు, సంజన సుకన్య, అవంతి, అరగంట, వీడియో కాల్స్, విజయసాయి రెడ్డి, శాంతి, సజ్జల, రజని. ఏం సార్ వీళ్ళ గురించి ఇంకా చెప్పేదేమని చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు రాజకీయ నాయకుల రసికులా చెప్పాలి.
అంటే గోరంట్ల మాధవ్ మంచోడు అంటారా అతను?
గోరంట్ల మాధవ్ బట్టలోడు తీసుకొని వీడియో కాల్స్ చేస్తా, అతను పోలీస్ గా ఉన్నప్పుడే అతని మీద రేప్ కేసు ఉంది సార్ అతనికి. ఎవరు అసలు వాళ్ళు అంతా రౌడీ షీటర్లు, హత్యలు చేసేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు వీళ్ళు. నందిగం సురేష్ కూడా అరటి తోటలు తగలబెట్టాడు రాజధాని ప్రాంతంలో. ఒకప్పుడు 500 కూడా లేని టైం నుంచి ఈ రోజు వేల కోట్లకు అధిపతి ఆయన నందిగం సురేష్. ఎక్కడి నుంచి వచ్చింది సార్ వీళ్ళు? అతను మొత్తం అక్కడ రాజధాని ప్రాంతంలో అసలు పైపులు కానీ ప్రతి ఒక్కటి అమ్మేస్తున్నారు.
ఇప్పుడు ఒక పేరు నాని ఉన్నారు అనుకోండి, ఆ పేరు నాని అంటే ఆయన వచ్చి ఓడిపోయినా సరే, అటు పార్టీ ఓడిపోయినా మాట్లాడుతున్నాడు ధైర్యంగా. అంటే అంత ధైర్యం చూడండి, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు ఆయన.
ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఏం సార్ వాళ్ళు చేసిన గత 5 సంవత్సరాలుగా వాళ్ళు ఏం చేశారో అన్నీ తెలుసు. ఎక్కడ మచిలీపట్నంలో నీ కొడుకు గంజాయి కేసులో అతను కూడా ఒక ముద్దాయే సార్. ఇతను ఎమ్మెల్యేగా కాకుండా కొడుకు నిలబెట్టాడు, కొడుకు ఓడిపోయాడు. పేర్నాని ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గురించి, అతని క్యాస్ట్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు? ఫలానా దాని గురించి మాట్లాడాడు అని చెప్పండి.
అవునండి.
వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంది? అభివృద్ధి ఏమీ లేకుండా రాష్ట్రాన్ని 3 ముక్కలు చేసి 3 రాజధానులు కడతాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తాను, వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తాను,
అవునండి.
వైజాగ్ లో కాపురం పెడతాను అని చెప్పి ఈ మాటలు తప్పితే ఏమీ లేదు, డెవలప్మెంట్ ఏమీ లేదు. ఏం మాట్లాడతారు? బయటకు వచ్చి ప్రెస్ మీట్లు ఏమని పెడతారు సార్ వీళ్ళు?
ఓకే. ఇప్పుడు కొడాలి నాని ఏం చేశాడంటే అంటే తను మరి వీడియో అది నిజం అబద్ధం మనకు తెలీదు.
కొడాలని
ఏం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన బూట్లు తుడుస్తాను ఏదో చెప్పాడు, అది నిజం.
మరి ఇప్పుడు గెలిచింది ఎవరు సార్? 164 సీట్లు వచ్చినాయి, రావాలిగా ఇప్పుడు. ఒకప్పుడు టీడీపీ పార్టీలో కప్పులు మోసిన వ్యక్తి అందరికీ తెలుసు. వాళ్ళు ఏమేం బూతులు మాట్లాడారో, ఏమేం నీ అమ్మ మొగుడు చెప్పాడా అనే దగ్గర నుంచి కుటుంబ సభ్యుల్ని ప్రతి ఒక్కరిని కూడా తిట్టడం జరిగింది.
అవును.
ఇప్పుడు గుడివాడలో నీ పరిస్థితి ఏంటి?
ఏదో థియేటర్ అంటున్నారు, ఏంటంటే థియేటర్?
థియేటర్ ని కబ్జా చేశాడు సార్. అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు. మొత్తం వెనిగండ్ల రాము గారు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
ఓకే.
అక్కడ భూములు కబ్జా చేశాడు. గుడివాడ అడ్డ కొడాలి నాని గడ్డ అనే విధంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎవరు గుడివాడలో గెలిచింది? ఎవరు గన్నవరంలో గెలిచింది?